హాయ్ ఫ్రెండ్స్, ఇది Windows 11 అన్నమాట. దీన్ని మనం మ్యాక్ థీమ్ తయారు చేసాము. మ్యాక్ ఎలా ఉంటుందో అలా ఉంటుంది. డ్రైవ్లన్నీ, డ్రైవ్లలో డేటా కూడా మనకి థంబ్నైల్స్ మనకి విండోస్ 11లో, 10లో కానీ 11లో కానీ డిఫరెంట్ ఆఫ్ స్టైల్లో ఉంటుంది. దీంట్లో ఇలా అవపడతాయి. మనకి కంటికి ఈ కలర్స్ అంత ఇబ్బంది కలిగించవు అనమాట. 10లో 11లో మనం నైట్ పగలు డిఫరెంట్ డిఫరెంట్ ఆఫ్ కలర్స్లో అవపడతాయి. సో దీంట్లో మనకి ఐకాన్స్ కానీ మినిమైజ్ కానీ బార్ కానీ ఏదైనా మనకి డిఫరెంట్ ఆఫ్ స్టైల్లో అవపడుతుంది. సో మీ విండోస్ రన్నింగ్లో ఉండగానే ఆ సాఫ్ట్వేర్లో అదే విండోస్ దాని మీదనే ఇలా చేయొచ్చు. ఇన్ కేస్ మీ సాఫ్ట్వేర్స్ ఏమైనా ప్రాబ్లం ఉంటే, విండోస్ ప్రాబ్లం ఉంటే మళ్ళీ మొత్తం న్యూ ఓఎస్ చేసి ఇలా చేసుకోవచ్చు. మీ రన్నింగ్ విండోస్ని కూడా ఇలా మార్చుకోవచ్చు, ఏ ప్రాబ్లం ఉండదు. సిస్టమ్ మొత్తం ఇంకా బాగుంటుంది, స్పీడ్ పర్ఫార్మెన్స్ బాగుంటుంది. మెయిన్గా నేను చెప్పొచ్చేది ఏంటంటే, ఇక్కడ పగలు ఒక తీరుగా నైట్ ఒక తీరుగా మనకి లైటింగ్ ఉంటుంది. సో దానివల్ల మనకి లైటింగ్ ఎఫెక్ట్ లేకుండా కీబోర్డ్లో ఫంక్షన్స్ చేశాను అన్నమాట. అది మీకు వాడితే తెలుస్తుంది, వీడియోలో ఇట్లా రికార్డింగ్లో అవపడట్లేదు. సో లైటింగ్ తగ్గించుకోవచ్చు, మనకు కావాల్సిన విధంగా పెంచుకోవచ్చు అనమాట కీబోర్డ్ ఫంక్షన్లో. అట్నే సౌండ్ బార్ కూడా సౌండ్ తగ్గించుకోవచ్చు, పెంచుకోవచ్చు, మ్యూట్ కూడా పెట్టుకోవచ్చు. డైరెక్ట్ మనం ఏదైనా వర్క్ చేస్తున్నప్పుడు డిస్టర్బెన్స్ లేకుండా మౌస్ అటు ఇటు పోకుండా బాగుంటుంది. ఇంకోటి ఏంటంటే టాస్క్ బార్ మీద మీకు ఇలా డ్రైవ్లు అవపడతాయి, ఇక్కడ నుంచే డైరెక్ట్ ఓపెన్ చేసుకోవచ్చు. ఓపెన్ చేసుకొని మళ్ళీ మనం మినిమైజ్ చేసుకుంటే ఇలా యానిమేషన్స్ ఇలా రన్ అవుతాయి. పైన డైరెక్ట్ ప్లే, నెట్వర్క్, సౌండ్ అన్నీ వర్క్ అవుతాయి. మనకి ఇంకోటి ఏంటంటే డిఫరెంట్ ఆఫ్ స్టైల్లో మనకి ఇన్ కేస్ ఇలా కూడా ఓపెన్ అవుతాయి. ఇది ఒక స్టైల్ అనమాట. దీంట్లోనే ఎలా అంటే అలా వాడుకోవచ్చు. ఇప్పుడు మనం మినిమైజ్ చేసినప్పుడు ఎందాక కిందకి వెళ్ళింది కదా, ఇప్పుడు ఇలా అనమాట. సో దీంట్లో మనకి ఇలా టర్న్ ఆఫ్ చేసుకుంటే మళ్ళీ యాజ్ it is ఉంటుంది. మ్యాక్ వాడే వాళ్ళకి ఇది అంత తెలుసులే, కానీ విండోస్ వాడే వాళ్ళకి కొద్దిగా డిఫరెంట్ ఆఫ్ స్టైల్, కొద్దిగా అప్డేట్ అనమాట. ఓకే, ఇంకొకటి లంచ్ ప్యాడ్ ఉంటుంది. లంచ్ ప్యాడ్లో అన్ని సాఫ్ట్వేర్లు, మీ సాఫ్ట్వేర్ ఏమేమి ఉన్నాయో అన్నీ ఇక్కడ షో అవుతాయి. మెయిన్ మెయిన్ మనం ఇక్కడ టాస్క్ బార్లో పెట్టుకొని మిగతా లోపల పెట్టుకోవచ్చు. యాజ్ it is work అవుతుంది. సిస్టమ్ ఏ పర్ఫార్మెన్స్ తేడా రాదు, సూపర్గా ఉంటుంది. కావాలనుకుంటే కాంటాక్ట్ అవ్వచ్చు. Okay, thank you.